హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి సాటర్డే రోజు లాగండి. ఇంకా సాటర్డే రోజు అయితే లేవడం కొంచెం లేట్గా లేచాను, ఎక్కువ ఏం పని లేదని. ఇంకా లేట్గా లేచినందుకైతే ఆ రోజు మొత్తం ఆగమాగంగా గడిచిందండి, ఎందుకో ఏమో కానీ. ఇంక ఇక్కడైతే లేచి ఈరోజు పుదీనా రైస్ చేద్దాం అనుకున్నాను పొద్దున్నే. ఇంకా అనుకొని అయితే బాస్మతి రైస్ ఉంటాయి కదా, ఇంకా అవి అయితే కడుక్కుంటున్నానండి. వెజిటేబుల్స్ ఇంట్లో గోరుచిక్కుడుకాయ అవి ఉన్నాయి కానీ ఇంకా గోరుచిక్కుడుకాయ కర్రీ తినాలనిపించలేదు. బ్రేక్ఫాస్ట్ కూడా ఏం లేదు ఈరోజు. సో అందుకనేసి ఇంకా ఈ పుదీనా రైస్ చేస్తే ఇదే పాప కూడా స్కూల్కి తిని వెళ్తుంది కదా అని రైస్ అయితే కడిగి పెట్టానండి. తర్వాత అయితే ఇంకా ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చి స్టవ్ మీద పెట్టేసి దాంట్లో నుంచి వెన్ననైతే తీసేస్తున్నాను. తీసి ఇంకా ఆ పాలనైతే కాగబెడుతున్నానండి. పాలు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. పిల్లలిద్దరైతే ఇంకా ఈ పాలు తాగేస్తారు వేడయ్యాకైతే. ఇంకా పాలు తాగితే అయితే పాప బ్రేక్ఫాస్టే సరిగా తినట్లేదండి. ఇంకా అందుకనేసి ఈ పాలే పోద్దాంలే అనేసి అనుకుంటున్నాను. ఇంకా నిన్న అటు ఇటు వాయనాలు తీసుకోవడానికి వెళ్ళి వచ్చి మళ్ళీ పనంతా చేసుకొని పడుకున్నాను. ఈరోజు పొద్దున్నేమో ఇంకా ఏ పని లేదు, బ్రేక్ఫాస్ట్ కూడా ఏం లేదు కదా, ఓన్లీ రైస్ ఐటమ్ ఒకటే ఉంది ప్రిపేర్ చేసేది. అది ప్రిపేర్ చేసి పాపను రెడీ చేసి స్కూల్కి పంపించామని కొంచెం నెమ్మదిగా ఉన్నానండి. ఇంకా చాలా లేట్ అయిపోయింది అసలు. ఇంకా తీరా మూమెంట్కి అయితే స్కూల్కి కూడా లేట్ అయిపోయిందండి, అంత హడావిడి అయిపోయింది. కరెంటు పోయిందండి ఈ మధ్యలో, అసలు ఎందుకో ఊరికనే కరెంటు పోతుంది. పొద్దు పొద్దున్నే కరెంటు పోస్తే అసలు ఏ పని తోయదండి. ఇక్కడైతే తాగడానికి హాట్ వాటర్ పెట్టుకున్నాను. అలాగే ఇంకొక సైడ్ అయితే బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా, అదైతే మరగబెట్టేసానండి. ఇంకా మా హస్బెండ్కి అయితే టీ పెట్టి ఇచ్చేసాను. ఇంకా అదైతే ఏం వీడియో షూట్ చేయలేదు, కరెంటు పోయిందని చెప్పాను కదా. సో ఇంకా చీకటి చీకటిగా ఉందండి, ఇంకా అదైతే ఏం షూట్ చేయలేదు. ఇంక ఇక్కడైతే నేను హాట్ వాటర్ పోసుకున్నాకైతే ఫ్రిడ్జ్లోంచి ఇంకా పుదీనా ఉంటుంది కదా, పుదీనా అయితే తీసుకొచ్చానండి. ఇంట్లో ఒక ఆలు ఉండే మొన్న అయితే ఇంకా అది ఉందనుకున్నాను దీంట్లో వేద్దామనేసి, కానీ తీరా టైంకి చూస్తే అదైతే లేదండి, ఇంకా ఆల్రెడీ వాడేసినట్టున్నాను. ఈ పుదీనా మొన్న తీసుకొచ్చాడు మా హస్బెండ్, పుదీనా చట్నీ అన్న ఏమన్నా చేయమని. ఇంకా అది ఉంది కదా, రైస్ ఐటమ్ అయితే ఒకటే బౌల్లో అయిపోతుంది. ఇంకా చాలా ఉంది, మళ్ళీ ఎక్కువ రోజులున్నా పాడైపోతుంది కదా అనేసి ఇంకా ఇదే క్లీన్ చేసుకుంటున్నానండి. పుదీనా మొత్తం నీట్గా అయితే దీంట్లోకి అయితే వేసుకుంటున్నాను సుంచి అయితే. ఇంకా ఈ పుదీనా మొత్తం తీసుకున్నాకైతే దీన్ని మంచిగా నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇంకా దీంట్లోనే కొంచెం కొత్తిమీర ఉంటే అది కూడా వేసేసుకున్నాను. ఇంకా దీన్ని అంతా మిక్సీకి పట్టుకోవాలండి, మెత్తగా పేస్ట్లా అయితే చేసుకోవాలి. ఇంక ఇక్కడ చూసారు కదా, దీంట్లోనే పుదీనా కొత్తిమీర అయితే వేసాను. ఇంకా దాన్ని అయితే తీసి మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి ఉంటాయి కదా, పచ్చిమిర్చి ఇంకా ఒక 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 2 ఇలాచి, అలాగే అల్లం వెల్లుల్లి. ఇంకా అల్లం పేస్ట్ అయితే చేసుకోవాలండి. నిన్న నానబెట్టి పెట్టాను వాటర్లో అయితే వెల్లుల్లి, ఇంకా అల్లం కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అది ఎప్పుడవుతుందో ఏమో. ఇంకా దీంట్లో అయితే సాల్ట్ వేసేసి మెత్తగా ఇలా పేస్ట్ లాగా అయితే పట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత అయితే కుక్కర్ పెట్టుకున్నాను. ఇంకా చెప్పాను కదా మధ్యలో కూడా ఇది ప్రిపేర్ చేస్తుంటే కరెంటు పోయిందండి. ఈరోజైతే ఆగమాగమైంది. ఇది పూర్తిగా రెసిపీ షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా కెమెరా ఆన్ చేశాను అనుకున్నా కానీ ఒక్కొక్కసారి అయితే మధ్యలో వీడియో అయితే ఆన్ చేయలేదండి. సో అందుకనేసి పూర్తి ప్రాసెస్ అయితే ఏం చూపించలేదు, కానీ మీకు అర్థమైపోతుంది, ఈజీ అండి. ఇక్కడైతే ఆయిల్ పెట్టుకొని ఇంకా నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి ఓన్లీ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మళ్ళీ లైట్గా బగారా స్పైస్ అయితే వేసుకున్నానండి. ఇంకా పొడుగ్గా కట్ చేసిన ఆనియన్, తర్వాత సాల్ట్ వేసుకొని ఇంకా ఈ ఆనియన్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి అయితే కొంచెం పసుపు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా ఏం అవసరం లేదండి, ఎందుకంటే ఇందాక వేసుకున్నాను కదా ఆల్రెడీ అది మిక్సీ చేసుకునేటప్పుడు. సో అందుకనేసి ఇక్కడైతే వెజిటేబుల్స్ ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు అండి. నా దగ్గర అయితే కొంచెం గ్రీన్ పీసు ఇంకా బీన్స్ ఉంటాయి కదా అవి, క్యారెట్ ఉంటే ఇంకా అవే వేసుకున్నాను. ఆలు ఉంటే అలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా అవన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాకైతే ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఈ గ్రీన్ పేస్ట్, సో ఇదైతే వేసుకుంటున్నాను. పుదీనా పేస్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టుకొని అయితే ఆయిల్ పైకి తేలే వరకు దీని అయితే ఉడికించుకోవాలండి. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి పుదీనా రైస్ అయితే, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. సో ఇంకా తర్వాత అయితే అది మొత్తం కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకొని ఇంకా తర్వాత దాంట్లోకి రైస్ వేసుకొని ఆ రైస్ కూడా కొంచెం ఫ్రై అయ్యాక అయితే దాంట్లోకి ఇంకా 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను. 3-3.5 గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకున్నానండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇంకా తర్వాత అయితే సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా సాల్ట్ తక్కువ ఉంటే కొంచెం సాల్ట్ వేసుకొని మూత అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఒక 1 మినిట్ సిమ్లోనే ఉడికిచ్చేసాను. ఇంకా ఉడికిచ్చాక మళ్ళీ లేట్ అవుతుంది పాపకు అనేసి హడావిడిగా ఇంకా కుక్కర్ విజిల్ తీసేసి మూత అయితే తీసానండి. తీసేసరికి అది పూర్తిగా ఇంకా వాటర్ వాటర్ ఉంటాయి కదా, సో అదైతే ఎవాపరేట్ అవ్వలేదు. మళ్ళీ సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ అలా ఉడికిచ్చేసానండి. ఇంకా చెప్పాను కదా ఈరోజు ఎందుకో లేట్ అయిపోతుందని అంత ఆగమాగంగా చేస్తున్నానండి పనులైతే. ఇంకా తర్వాత అయితే పాపకి బాక్స్ పెట్టేశానండి. ఇంకా స్నాక్స్లోకి అయితే కొంచెం మిక్చరు ఇంకా డేట్స్ అయితే పెట్టి ఇంకా పాపనైతే స్కూల్కి పంపించేశాను. పంపించాకైతే ఇంకా నా కోసం మా హస్బెండ్ కోసం అయితే నైటే చియా సీడ్స్ నానబెట్టాను. ఇంకా చియా పుడింగ్ కోసం అయితే ఇంక ఇప్పుడు దాంట్లోకి అయితే ఫ్రూట్స్ ఇంకా నట్స్ అవన్నీ వేసేసుకుంటున్నాము. ఇంకా నాకైతే బనానా తినాలనిపించలేదు, సో అందుకనేసి ఓన్లీ మా హస్బెండ్ దాంట్లోనే బనానా అయితే యాడ్ చేశానండి. ఇంకా నా దాంట్లో అయితే వేసుకోలేదు. ఇంకా పైనుంచి అయితే కొన్ని కొన్ని గుమ్మడి గింజలు వేసాను. ఇంకా తర్వాత కొంచెం హనీ అయితే వేసుకున్నానండి. ఎక్కువ స్వీట్ అయితే వేసుకోలేదు కానీ కొంచెం అట్లా వేసి వేయనట్టయితే చెరి కొంచెం హనీ అయితే వేసేసుకున్నాము. ఇంకా వేసుకొని కలుపుకొని ఇంకా మా హస్బెండ్కి ఇచ్చి ఇంకా నాది నేనైతే తినేసానండి. ఇంక ఈరోజు బాబు కూడా అస్సలు పడుకోవట్లేదు. ఇంకా నిన్నటి వీడియో ఒకటి ఉంది, అది ఎడిట్ చేద్దామంటే ఇంకా మా హస్బెండ్ ఏమో ఇంకా పని పక్కన పెట్టి నీ వీడియో ఎడిటింగ్ ఏంది అది ఇదని ఇంకా తిడుతూనే ఉన్నారండి. సో ఇంక ఇక్కడైతే బాబుని పడుకోబెట్టి బిల్డింగ్ పైకి వచ్చేసానండి. వాషింగ్ మిషన్లో బట్టలు పడేసుకుంటే ఇంక ఇవి ఎండేద్దామని అయితే వచ్చాను. ఇంకా ఇవి ఎండేసిన తర్వాత అయితే వీడియో ఎడిటింగ్ చేసుకున్నానండి. బాబు కాసేపు పడుకుంటే ఇంకా బోళ్ళు అయితే చాలా ఉన్నాయి. ఇంకా బోళ్ళు అన్నీ ఈవినింగ్ తోముకుందామనేసి అనుకున్నాను.
ఇంకా బాబు పడుకోగానే ఫస్ట్ అయితే ఫోనే పట్టుకుంటానండి నేను. ఇంకా అదే మా హస్బెండ్కి నచ్చట్లేదు. ఇంకా బాబు పడుకున్నప్పుడు ఏమన్నా పనులు చేసుకోవచ్చు కదా, ఊరికేనే వీడియోలు వీడియోలు అని ఎడిటింగ్ చేసుకుంటున్నావు, సో మళ్ళీ లేచాక బాబుని ఏడిపించుకుంటూ పని చేస్తున్నావు అనేసి అయితే ఇంకా తిడుతున్నారండి. సాయంత్రం కొద్దిసేపు అంటే కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవరే బోల్ తోమేటప్పుడు అలా మా బాబుని పట్టుకోమన్నాను. ఇంకా దానికే ఫుల్గా కోపం వచ్చిందండి మా హస్బెండ్కి అయితే.
హాయ్ అండి, టైం అయితే 12:45 అవుతుందండి. ఇంకా ఇప్పుడే ఎడిటింగ్ పని అయితే అయిపోయింది. ఇంకా వీడియో అప్లోడ్ పెట్టానండి. సో బాబు అయితే పడుకున్నాడు. ఇంక ఈరోజు అయితే అసలు పొద్దున చాలా హడావిడి అయిపోయిందండి. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు, ఓన్లీ పుదీనా రైస్ చేశాను. కానీ ఫుల్ హడావిడి అయిపోయింది ఎందుకో. కొంచెం లేటుగా లేచాను, పని ఏం లేదు కదా అనేసి నెమ్మదిగా లేచాను. ఇంకా ఎక్కడ పని అక్కడే ఉంది. వాషింగ్ మిషన్లో అయితే 2 సార్లు బట్టలు వేసాను, అన్నీ అయితే ఎండేసి వచ్చేసానండి. ఇంక ఇప్పుడైతే ఫుల్ బోళ్ళు ఉన్నాయి, పొద్దటి బోళ్ళు. ఇంకా ఇప్పటి కొంచెం నిన్న నైట్ బోళ్ళు కూడా కొన్ని ఉన్నాయి, పొద్దటి ఫుల్ అయ్యాయండి. పొద్దున్న నుండి ఇప్పటి వరకు అసలు ఎందుకు ఇన్ని బోళ్ళు అయ్యాయో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా అవన్నీ తోమాలి. సరే, అలాగే అల్లం ఇంకా నేను మాట్లాడదామని స్టార్ట్ చేశానండి. మా బాబు లేచాడు. బాబు లేవక ముందుకే బోల్ తోముదాం అనుకున్నాను, కానీ ఇంకా లేచేసాడు. ఫస్ట్ అయితే తనకు తినిపిస్తానండి. తినిపించి ఇంకా తర్వాత అయితే పని చేసుకుంటానండి నెమ్మదిగా అయితే. ఇంకా అల్లం వెల్లుల్లి అయితే అక్కడే ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేయాలి. తర్వాత బోళ్ళు సింక్ నిండా ఉన్నాయండి. ఇంకా లంచ్ చేశాక అన్నీ కలిపి ఒకటేసారి తోమేస్తానండి. ఇంకా ఓకే అండి, ఇప్పుడైతే బాబుకు తినిపించేస్తే ఏడుస్తున్నాడు. లేవడం లేవడమే ఏడుపు స్టార్ట్ చేశాడండి.
చూసారు కదండి, మా బాబు అయితే లేచేసాడు. ఇంకా అప్పుడే లేవగానే ఇంకా బాబునే పట్టుకొని బాబుతోటే టైం స్పెండ్ చేశానండి. ఇంకా అస్సలు వదిలిపెట్టట్లేదు. ఇంకా ఈవినింగ్ వరకు బాబుతోనే ఉన్నానండి. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ 4 అలా అవుతుంది. కిచెన్లోకి వచ్చేసాను. వచ్చి అయితే ఇంకా పాలు పెట్టానండి స్టవ్ మీద అయితే. ఇంకొక సైడ్ అయితే టీ కూడా పెట్టేశాను మా హస్బెండ్కి. తర్వాత ఇంకా అల్లం ఉంది కదా, నిన్న కడిగి పెట్టానండి, ఇదైతే పీల్ చేసుకుంటున్నాను. సో ఇంకా ఇది పీల్ చేసేటప్పుడే అండి ఇంకా మా హస్బెండ్ అయితే ఒకటే తిట్టడం, ఖాళీగా ఉన్నప్పుడు బాబు పడుకున్నప్పుడు పని చేసుకోవాలి కానీ ఇప్పుడు ఏడుస్తుంటే మళ్ళీ ఏంటి నీ పని అర్ధగంట సేపు కిచెన్లోనే అనేసి. ఇంకా మా బాబు అయితే పొద్దంతా తనతోటే ఉన్నానండి. కొద్దిసేపు పడుకున్నప్పుడేమో ఎడిటింగ్ చేసుకున్నాను అంతే. కానీ ఇంకా ఇప్పుడు ఈ కిచెన్లో వర్క్ చేసుకోవడానికి వచ్చినాక కూడా ఏడుస్తూనే ఉన్నాడండి. మా హస్బెండ్ ఏమో ఏడుస్తే అస్సలు సహించలేరు అన్నట్టు చికాకు ఎక్కువ పెట్టుకుంటారు. ఇంకా పిల్లలు ఎంతనో మా హస్బెండ్ కూడా పిల్లలతో సమానంగా అరుస్తూ ఉంటారండి. ఇంకొకసారి అయితే కోపం వస్తుంది. కొంతమంది అయితే భలే హ్యాండిల్ చేస్తారండి పిల్లల్ని అయితే. ఇంకా మా హస్బెండ్ అయితే అంటే మంచిగా ఉన్నప్పుడు చూసుకుంటాడు, కానీ ఏడ్చినప్పుడు అయితే ఇంకా తన వల్ల కాదండి పిల్లల్ని చూసుకోవడం, కొంచెం అసహనం.
సో ఇంక ఇక్కడైతే నేను ఏడిస్తే ఏడవని ఇంకా నా పని నేనైతే చేసుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఒక సైడ్ పాలు అయితే వేడైపోయాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. టీ కూడా మరిగిపోయింది. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే టీ పోస్తున్నాను కప్పులో అయితే. ఇంకా ఈ టీ కూడా మా హస్బెండ్ సరిగా తాగనివ్వరండి పిల్లలైతే. ఇంకా పిల్లలకు కూడా టీ అంటే ఫుల్ ఇష్టం. ఇంకా టీ తాగుతుంటే వాళ్ళకు కూడా కావాలనేసి ఇంకా స్పూన్ పట్టుకొని వెళ్తూ ఉంటారండి. ఇంకా స్పూన్తో తాపించామనేసి ఇంకా తీసుకెళ్ళి మా హస్బెండ్కి అయితే ఇచ్చి వచ్చానండి. ఇంకా వచ్చాకైతే ఈ అల్లం ఉంది కదా, ఇది మొత్తం అయితే పీల్ చేశాను. చేశాకైతే ఇందాక పీల్ చేశాక వచ్చిన అల్లం పొట్టు ఉంటుంది కదండి, ఇంకా అదైతే మొత్తం ఈ జల్లి బుట్టలోకి అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా దీన్ని అయితే ఒకటికి రెండు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలండి. మట్టి అలాంటిది ఏం లేకుండా వాష్ చేసుకొని ఇంకా మనం కొంచెం నీడలో ఇట్లా ఆరబెట్టుకున్నాం అనుకో, వాటర్ పర్సంటేజ్ లేకుండా, ఇంకా తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే రోజు టీలో వేసుకోవచ్చు అండి. నేను అల్లం పీల్ చేస్తే ఏంటంటే ఆ పొట్టుతో సహా కొంచెం అల్లం దానికి ఉండిపోతుంది. ఇంకా అందుకనేసి దాన్ని అయితే ఎక్కువగా పడేయనండి, టీలో వాడడానికి అయితే యూజ్ చేస్తాను. ఇంక ఇక్కడ చూడండి, ఇవైతే తీసి పక్కకు పెట్టేశానండి. ఇంకా పెట్టాకైతే బోళ్ళు చూసారు కదా, పొద్దున్న నుండి ఉన్న బోల్ అండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసాము. ఇంకా పాప స్కూల్ నుంచి తీసుకొచ్చిన బాక్సులు ఇంకా అవన్నీ అయితే ఇక్కడ తోమేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తోమేశాను. ఇంకా ఫస్ట్ కొన్ని తోమి మళ్ళీ అవి కడిగి తర్వాత ఇంకా కొన్ని అయితే తోమాను. అన్నీ ఒకసారి తోమితే మళ్ళీ పేలుతాయి కదా సబ్బు, అందుకనేసి ఇంక ఇక్కడైతే మొత్తం తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అయిపోగానే అల్లం ఉంటుంది కదా పొట్టు, అదైతే నీట్గా వాష్ చేశాను.
టైం అయితే 10 to 9 అవుతుంది. ఇంకా ఈవినింగ్ పిల్లలకైతే స్నానాలు చేయించాను. కొద్దిసేపు ఆడుకున్నారు. ఇంకా వాళ్ళు ఆడుకున్నాకైతే పడుకున్నారండి. ఇంకా వెల్లుల్లిపాయ అయితే అసలు నిన్న తీద్దామని పెట్టాను కదా, పొద్దున్నుండి కాలేదండి. ఇంక ఇప్పుడు ఇందాక తీద్దామని ఇక్కడ పెట్టుకుంటే మా బాబు దీంతో ఆడడం స్టార్ట్ చేశాడు. ఇంకా మళ్ళీ నోట్లో పెట్టుకుంటాడు, ఏడుస్తాడు, అంత ఘాటు ఘాటుగా ఉంటుంది కదా, అందుకనేసి ఇంకా తీసైతే పక్కన పెట్టేశానండి. ఇంకా కొద్దిసేపు ఈవినింగ్ బోల్దోమేటప్పుడు మా హస్బెండ్ పట్టుకోమంటే ఫుల్గా అరిచేశాడండి. ఆఫ్టర్నూన్ టైంలో బోల్ తోముకోకుండా ఊరికే ఫోన్ పట్టుకొని ఏం చేస్తున్నావు అనేసి. బాబు పడుకున్నప్పుడేమో ఎడిటింగ్ చేసుకుంటున్నానండి. బాబు లేచాక ఏమో బాబుని చూసుకుంటున్నాను. ఎడిటింగ్ పని చేసుకునే టైంలో ఇంకా బోళ్ళ తోముకోవడం అలాంటి పనులు చేసుకోవాలంట. సో ఇంకా దానికోసం అయితే ఫుల్గా క్లాస్ పీకారండి నాకైతే. ఇంకా మొత్తానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టుకోమంటే ఇంకా పెద్ద యుద్ధం జరిగింది. ఇంకా నా పని అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఈ పని కూడా మా హస్బెండ్కి పిల్లల్ని అప్పచెప్పి చేసుకున్నాను అనుకో, ఇంకా నా పని అవుతుందండి. తన కోసమే నేను అల్లం అదంతా నీట్గా వాష్ చేశాను, పొట్టు తీసి. ఇంకా పొట్టు టీలో వేసుకుంటాడు కదా అనేసి ఇంకా అది కూడా ఆఫ్టర్నూన్ చేసుకోవాల్సింది. ఇంకా అనవసరంగా తిట్లు పడ్డానండి. తర్వాత అయితే ఇంకా పిల్లలని చూసుకున్నాను. ఇంకా వాళ్ళైతే ఇప్పుడు పడుకున్నారు ప్రస్తుతానికైతే. ఇంకా వాళ్ళు పడుకున్నాక నా పని స్టార్ట్ చేసుకుంటున్నానండి. కిచెన్లో అయితే ఏం పని లేదు. ఆ ఈవినింగ్ ఇంకా నైట్ కూడా ఏం కుక్ చేయలేదండి. బాబు అయితే కొన్ని పాలు తాగాడు. సో పాప ఏమో పుదీనా రైస్ ఉంటే అది తినేసిందండి. ఇంకా బోళ్ళన్నీ అప్పుడే తోమేశాను కదా. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయ పొట్టు తీసుకొని బట్టలు చాలా ఉన్నాయండి, ఇంకా అవన్నీ మడతపెట్టి అయితే పడుకుంటాను.
సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయొచ్చండి. Thanks for watching. Bye friends.